విజయసాయి రెడ్డి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పరిచయం అవసరం లేని పేరు. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు దగ్గర నుంచి కూడా వాస్తవానికి విజయసాయి రెడ్డి అనే వ్యక్తి రాజకీయ నాయకుడు కానే కాదు, చార్టెడ్ అకౌంట్. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఆ చూసుకునే వ్యక్తి, అకౌంటెంట్గా ఉంటూ ఆ వ్యవహారాలన్నీ చూసుకునే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డితో కలిసి జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఆ రాజకీయ నేతగా మారాడు. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో విజయసాయి రెడ్డిని ప్రజలు తిరస్కరించారు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీగా పోటీ చేస్తే ప్రజలు ఓడించారు. సరే, ఇదంతా కాసేపు పక్కన పెడితే ఇప్పుడు విజయసాయి రెడ్డి మెడకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉచ్చు బిగించుతుందా అంటే ఎస్, అవుననే సమాధానం వస్తుంది. నిన్న ఆల్రెడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ హైదరాబాద్ కార్యాలయంలో విజయసాయి రెడ్డి హాజరయ్యాడు, మన అందరికీ తెలిసిందే. గతంలో ఒకసారి ఈడీ నోటీసులు ఇస్తే నాకు పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి, నేను రాష్ట్ర ప్రజల సమస్యల గురించి గళమెత్తాలని చెప్పి తప్పించుకున్నాడు. సరే, ఈడీ కూడా సమయం చూసి సమావేశాలు అయిపోగానే మరొకసారి నోటీసులు ఇచ్చింది. ఇక తప్పని పరిస్థితి, ఈసారి కూడా స్పందించకపోతే వాళ్ళే అదుపులోకి తీసుకుంటారు. కాబట్టి మొత్తానికి ఈడీ కార్యాలయానికి అయితే వెళ్ళాడు. కానీ ఆ విజయసాయి రెడ్డి దేని గురించి ప్రిపేర్ అయ్యి వెళ్ళాడంటే, వాస్తవానికి విజయసాయి రెడ్డిని ఏ కేసులో పిలిచారు? కాకినాడ సీపోర్టులో ఆ కేఎల్ రావు ఎవరో ఆ కంప్లైంట్ ఇచ్చాడు కదా, కాకినాడ సీపోర్ట్లో నలభై ఒక్క శాతం వాటా ఉంటే దాన్ని బలవంతంగా వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, విజయసాయి రెడ్డి కలిపి అరబిందోకి కట్టబెట్టించేశారు అని. అరబిందో ఎవరిది? విజయసాయి రెడ్డి సొంత అల్లుడు అన్నది శరత్ చంద్రారెడ్డి, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడు శరత్ చంద్రారెడ్డి. సో ఆ వ్యక్తిది కాబట్టి, ఆ వ్యక్తి అందులో ఉన్నాడు కాబట్టి ఆటోమేటిక్గా విజయసాయి రెడ్డికి కూడా నోటీసులు వచ్చాయి. అయితే వాస్తవానికి మొదట ఇది సిఐడి కేసుగా ఉన్నటువంటి ఈ కేసులో ఎప్పుడైతే మనీ లాండరింగ్ జరిగిందని తెలిసిందో వెను వెంటనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ రంగంలోకి దిగింది. ఎందుకనంటే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విలువైన కాకినాడ సీపోర్ట్లోని నలభై ఒక్క శాతం వాటాను కేవలం నాలుగు వందల తొంభై ఐదు కోట్లకు బలవంతంగా రాయించుకున్నారు. మనం సినిమాలో చూస్తాం కదా, పాయింట్ బ్లాక్లో గన్నబెట్టి ఆ ఏదో సంతకాలు పెట్టించుకుని ఆస్తులు రాయించుకున్నారనే ఘటనలో మనం సినిమాలో చూస్తాం. బేసిక్గా నిజ జీవితంలో ఉంటాయా అంటే ఆ జరిగి ఉండకపోవచ్చు అని మనం అనుకుంటాం, ఎందుకంటే చూసి ఉండం. బట్ ఇది నిజ జీవితంలో జరిగింది. పాయింట్ బ్లాక్లో గన్నబెట్టి బెదిరించి నీ అంతు చూస్తాం, నిన్ను జైలుకు పంపుతాం, నీ కుటుంబానికి జైలుకు పంపుతామని చెప్పి ఆ పంపారు. అయితే ఇక్కడ విజయసాయి రెడ్డిని ఎందుకు పిలిచారు అంటే ఈ ఒక తప్పుడు నివేదిక ఆ ఈయన మీద ఇవ్వటం జరిగింది. ఈ కేఎల్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఇవ్వటం జరిగింది. ఎందుకని? ఆయన వాస్తవానికి ప్రభుత్వానికి తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ట్యాక్స్ ఎగ్గొట్టాడు అని ఒక తప్పుడు కంపెనీ సంతానం అండ్ ఆడిట్ కంపెనీ ఇచ్చింది. ఎవరి ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుంది సంతానం అండ్ ఆడిట్ కంపెనీ అంటే విజయసాయి రెడ్డి ఆధ్వర్యంలో పనిచేస్తుంది అనేది ప్రధాన ఆరోపణ. అంటే విజయసాయి రెడ్డి సిఫారసు మేరకు తమ మీద తప్పుడు నివేదిక ఇచ్చారు. దాంతోపాటు ఆయన ఇంకో కంప్లైంట్ కూడా ఇచ్చాడు బాధితుడు. ఏమని?
విజయసాయిరెడ్డి మాకు ఫోన్ చేసి వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి హైదరాబాద్లోని పలానా ప్లేస్లో ఏ జూబ్లీ హిల్స్లోనో ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్ళి కలవండి మీరు, ఆయన చూసుకుంటాడు మొత్తం అంటే వీళ్ళు అనుకున్నారు సరే కేసు వ్యవహారం గురించి ఏమైనా మాట్లాడతారేమో, ఆ ఈ తప్పుడు నివేదిక గురించి ఏమన్నా మాట్లాడతారేమో, మనల్ని ఏమన్నా ఒక ఒడ్డున పడేస్తారేమో అని వాళ్ళు భావిస్తే ఏమన్నాడు తెలుసా, విక్రాంత్ రెడ్డి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఆ వాటాలు మొత్తం మాకు రాసేయండి, మేము ఎవరికి రాయమంటే మీరు వాళ్ళకి రాసేయాలన్నారు. ఒకసారి వాళ్ళు కొంగ తిన్నారు, మేము వచ్చిన పని ఏంటి, మీరు చెప్పే పని ఏంటి, ఎంతకు రాయాలి, పోనీ ఏమన్నా దాని రెండు వేల ఐదు వందల కోట్లు దాని మార్కెట్ విలువకు సరిపడగా ఇచ్చి కొనుక్కుంటున్నారంటే కేవలం ఐదు వందల కోట్ల రూపాయల లోపే. కాకినాడ సీపోర్టే కాకుండా కాకినాడ సేజ్లో కూడా కొంత దాదాపు పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు విలువైనటువంటి షేర్లు ఉంటే కేవలం వాటిని పది కోట్లకు పదకొండు కోట్లకు కొట్టేశారట. సో అంటే మొత్తంగా మూడు వేల కోట్ల రూపాయలకు పైగా విలువైన మొత్తాన్ని కూడా కేవలం ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలకే కొట్టేశారు. దీని మీద ఆయన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తీగలాగితే డొంక కదిలినట్టుగా మొత్తం వచ్చింది. ఇంకొకటి మాట కూడా చెప్పాడు, స్వయంగా విజయసాయి రెడ్డి దగ్గరికి విక్రాంత్ రెడ్డి ఈ బాధితులను తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి ఒకటే మాట అన్నాడంట, విక్రాంత్ ఏది చెప్తే అది చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడంట జగన్మోహన్ రెడ్డి. కనీసం వీళ్ళు ఏదో బాగా చెప్పుకుందాం అనుకున్నారు, సార్ దాని కాస్ట్ ఎక్కువ, వీళ్ళు మరీ నాలుగు వందలు ఐదు వందల కోట్లు అంటున్నారు, మేము తీవ్రంగా నష్టపోతాం, పోనీ తీసుకుంటే తీసుకోండి, మాకు ఏదైనా న్యాయం చేసి తీసుకోండి అని వీళ్ళు చెప్దాం అనుకున్నారు. ఆ ఛాన్స్ ఇవ్వాల జగన్మోహన్ రెడ్డి. విక్రాంత్ రెడ్డి ఏది చెప్తే అది చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. అంటే అర్థం ఏంటి, నేను విక్రాంత్ రెడ్డికి పని పురమాయించాను, విక్రాంత్ రెడ్డి ఏది చెప్తే మీరు అది చేయాల్సిందే, పైన ఉండేది నేను, పని చేయించేది విక్రాంత్ రెడ్డి, కాబట్టి మీరు నోరు మెదపడం కుదరదని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి. సో దానికి సంబంధించే పిలిచారు. అయితే ఇక్కడ విజయసాయి రెడ్డికి ఒక వింత పరిస్థితి ఎదురైంది. సాధారణంగా ఇటీవల వైసీపీ నేతలు కొన్ని సమాధానాలు చెప్తున్నారు. మనం ఆల్రెడీ ఎవరినైతే పోలీసు విచారణకు పిలిచారో వాళ్ళందరూ ఒకటే పాట పాడుతున్నారు. ఏం పాట అది? తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇటీవల వైసీపీ నేతల్ని ఎవరిని ఏ కేసులో అదుపులోకి తీసుకుని ప్రశ్నించినా, నందిగం సురేష్ దగ్గర నుంచి ఎవరిని మనం తీసుకున్నా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఒకటే సమాధానం. ఇదే పాట నిన్న విజయసాయిరెడ్డి కూడా పాడాడు. ఎందుకు పాడాడు అంటే విజయసాయిరెడ్డి ఆ ఈ సీ పోర్టుకు సంబంధించి అయితే బాగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాడు. వాళ్ళు ఏది అడిగినా కానీ ఏ డొంక తిరుగుడు సమాధానం చెప్పాలని చెప్పి బాగా ప్రిపేర్ అయ్యి వెళ్తే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒక షాక్ ఇచ్చింది. అక్కడ సండూరి పవర్స్ గురించి అడిగింది. సండూరి పవర్స్ అంటే ఏంటిది? జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులోని వ్యవహారం ఇది. అసలు ఆయన ఊహించరా, ఈ కేసుకి ఆ కేసుకి సంబంధమేలే, నన్నెందుకు అడుగుతారులే అనుకున్నాడు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఈ దీని గురించి పిలిచి దాని ప్రశ్నలు అడుగుతారని ఎందుకు ఊహిస్తాడు? ఊహించలా. ఎప్పుడైతే సండూరి పవర్స్లోకి పెట్టుబడులు ఎలా వచ్చాయి అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అడిగిందో గొంతులో పచ్చి వెలక్కాయ పడిపోయింది. దెబ్బకి ఏసీలో కూడా విజయసాయిరెడ్డికి చెమటలు. ఎందుకు? వచ్చిన కేసు వేరు, అడిగిన ప్రశ్న వేరు. పోనీ ఈడీ అడగటానికి లేదా అంటే అడగొచ్చు ఈడీ, ఎందుకనంటే ఆల్రెడీ సండూరి పవర్స్కు సంబంధించి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే విచారణ చేస్తుంది, ఆ కేసు కూడా నడుస్తుంది.
ఎప్పుడైతే ఎలా డబ్బులు వచ్చాయి అన్నారో మనోడికి ఒక ముప్పై సెకండ్లో ఒక వన్ మినిట్ తేరుకోవడానికి టైం పట్టింది. దెబ్బకి మైండ్ బ్లాక్ అయిపోయింది ఒకసారిగానే. ఏం సమాధానం చెప్పాలో తెలియలే. తెలియక గుర్తులేదు, తెలియదు, మర్చిపోయాను అన్నాడంట. మరి మీరు ఏ టూగా ఉన్నారు కదా, A one Jaganmohan Reddy, Sanduru powers కేసులో A one Jaganmohan Reddy, A two ఎవరు? విజయసాయి రెడ్డి. పైగా ఆ కంపెనీకి ఆడిట్ ఈయనే, అకౌంటెంట్ ఈయనే. అంటే నిధులు ఎలా వచ్చాయో విజయసాయి రెడ్డికి తెలుసు. అదే ప్రశ్న అడిగితే ఆ ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం కేసు కదా, నాకు గుర్తులేదు, ఎలా వచ్చాయో నిధులు, ఎవరిచ్చారో నాకు తెలియదు, నేను మర్చిపోయాను అన్నాడంట. దాంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి అర్థమైపోయింది, ఓహో మనోడు ఆ షాక్ గురైనట్టున్నాడు, డొంక తిరుగుడు సమాధానం అంటే అసలు నిజాలు చెప్పకుండా ఇరవై ఏళ్ళు గుర్తయిపోయింది. ఇరవై ఏళ్ల క్రితం జరిగిన ఇరవై ఏళ్ల క్రితం చేసిన నువ్వు అవినీతి అక్రమాలు నీకు గుర్తులేదా? నువ్వేమైనా రూపాయి అర్ధ రూపాయి ఏమైనా పక్క పక్కనోడి జేబులో కొట్టేసావా? నేను ఎవరి జేబులో కొట్టేసానో గుర్తులేదండి అని చెప్పడానికి వేల కోట్ల రూపాయలు కదా మీరు కొట్టేసింది. నలభై మూడు వేల కోట్ల రూపాయలు అధికారికంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రకటించింది అవినీతి అక్రమాస్తుల కేసులో. ఇది ఈ విషయం విజయసాయి రెడ్డికి మింగుడు పడల. దీంతో విజయసాయి రెడ్డి బయటకు వచ్చాక కూడా బుర్రలో ఇదే ఉందేమో, మీడియాతో మాట్లాడుతూ ఏమంటాడు, నన్ను సండూరి పవర్స్ మీద పదే పదే ప్రశ్నలు అడిగారు, సండూరి పవర్స్ మీద పదే పదే ప్రశ్నలు అడిగారు అన్నారు. ఆ కేసు ఆల్రెడీ నువ్వు ఉన్నావు కదా, లేని కేసులో నిన్ను అడిగితే లేని కేసులో నన్ను ఎలా అడుగుతారని అడగొచ్చు. సో దీనికి సంబంధించి వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. కాకినాడ నుంచి సండూరు దాకా, అంటే వెళ్ళిందేమో కాకినాడ సీపోర్టు వ్యవహారానికి సంబంధించి విచారణకు, బట్ అడిగిందేమో సండూరి ప్రశ్నలు, అందుకనే హెడ్డింగ్ ఎలా పెట్టారు, విజయసాయి రెడ్డిపై ఈడీ ప్రశ్నల వర్షం, కాకినాడ డీల్ పై సుదీర్ఘ విచారణ, అనూహ్యంగా సండూర్ పైన ప్రశ్నలు, పెట్టుబడులు ఎక్కడవని ఆరా, తెలియదు గుర్తులేదని దాటవేత, ఏటూగా ఆడిటర్గా ఉన్నారు కదా మీకు తెలియదంటే ఎలా అంటూ ప్రశ్నించిన ఈడీ, పోర్టు సేజ్ల పైన సూటిగా ప్రశ్నలు, అవసరమైతే మళ్ళీ పిలుస్తామన్న ఈడీ అని చెప్పి ఒక వార్త అయితే వచ్చింది. వాస్తవానికి ఏంటంటే విజయసాయి రెడ్డిని ఎందుకు పిలిచారు అంటే దీంట్లో ఈయన పాత్ర ఏంటనేది తెలుసుకోవాలి. ఈ సంతానం ఆడిట్ కంపెనీని ఎవరు పరిచయం చేశారు, అసలు ఈ ప్రశ్న కూడా అడిగింది, ఈ వ్యక్తి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి అసలు ఎవరో నాకు తెలియదు, కేవీ రావు కేవీ రావు ఎవరో నాకు తెలియదు అని చెప్పి ఆ విజయసాయి రెడ్డి చెప్పాడట. కేవీ రావు ఎవరో తెలియకుండానే నువ్వు ఫోన్ చేసి వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళమని చెప్పావా? నువ్వు ఎవరో తెలియనప్పుడు నువ్వు ఎవరు ఎలా ఫోన్ చేసావు, ఎలా ఫోన్ చేసి విక్రాంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళమని చెప్పావు, ఎలా నీ అల్లుడు తమ్ముడు కంపెనీలో మొత్తం రాసేయమని చెప్పావు నువ్వు? నమ్మశక్యం, మనం ఏదన్నా చెప్తే కనీసం నమ్మేటట్టు ఉండాలి. సో ఇది దీనికి దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. ఆరు గంటలు ఇరవై ఐదు ప్రశ్నలు, వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి సుదీర్ఘ విచారణ, కాకినాడ సీపోర్టు సేజులు లాగేసుకున్న కేసులకు సంబంధించి ప్రశ్నలు, తెలియదు సంబంధం లేదంటూ తప్పించుకునేలా సమాధానాలు. కాకినాడ సీపోర్టు లిమిటెడ్ వ్యవహారంపై విక్రాంత్ రెడ్డి అంటే వైవి సుబ్బారెడ్డి కొడుకు, అలాగే పెనాక శరత్ చంద్రారెడ్డి అంటే అరబిందో సంస్థ యజమాని, నేను చెప్పా కదా విజయసాయిరెడ్డి ఆ తమ్ముడు సొంత అన్న, మిమ్మల్ని కలుస్తారంటూ కేవీ రావుకు రెండు వేల ఇరవై మే నెలలో మీరు ఎందుకు ఫోన్ చేశారని అడిగారు. కేవీ రావును బెదిరించి ఆ కాకినాడ సేజు అలాగే ఆ కాకినాడ సీపోర్ట్లో వాటాలను బలవంతంగా లాగేసుకున్నారు కుట్రలో అమల్లో భాగంగానే దానికోసమే మీరు ఫోన్ అంటే ఇలా లాగేసుకుంటారని మీకు ముందే తెలుసా అని ప్రశ్నించారు. అలాగే కాకినాడ పోర్టుకు సంబంధించి ఆ ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహణ కోసం శ్రీధర్ సంతానంని మీరే రంగంలోకి దించారా, ఆ సంస్థకు మీరు నామినీ కదా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు ఎగవేసినందుకు తొలుత ఆడిట్ నివేదికను సమర్పించిన శ్రీధర్ అండ్ సంతానం సంస్థ నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటాలను అరబిందో సంస్థ పరం కాగానే ఎగవేత తొమ్మిది కోట్లు అంటూ నివేదిక ఇవ్వటం వెనక మీరు ఉన్నారా అంటే జగన్ ప్రభుత్వం హయాంలో కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ సేజ్లో మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన వాటాలను కేఎల్ రావు నుంచి బలవంతంగా లాగేసుకున్న కేసులో ఆ ఇప్పటి వరకు ఈడీ ఇచ్చినటువంటి ఆ సంధించినటువంటి ప్రశ్నలు దాదాపు ఇరవై ఐదు ప్రశ్నల్లో ఐదు ప్రశ్నలకు కూడా సూటిగా అయితే విజయసాయిరెడ్డి సమాధానం చెప్పలేదు. కొన్ని ప్రశ్నలకు డొంక తిరుగుడు సమాధానాలు, కొన్ని గుర్తులేదని, కొన్ని ఏమో అసలు మీరు అడిగే ప్రశ్నకు నాకు సంబంధం లేదని రకరకాల కారణాలు చెప్పి అయితే తప్పించుకున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇచ్చిన షాక్తో విజయసాయిరెడ్డి ఆ ఇబ్బంది పడినట్టుగా తెలిసింది. అవసరమైతే మళ్ళీ పిలుస్తామంటే ఇది ఎక్కడితో అయిపోలేదు, మీరు రిలాక్స్ అవటం కూడా కుదరదు, ఇంకా మీ పాత్ర ఉందని అనుమానం వచ్చిన మరుక్షణం మళ్ళీ మిమ్మల్ని పిలుస్తామని చెప్పి ఆ ఈడీ అయితే చెప్పినట్టుగా తెలిసింది. ఏది ఏమైనా మొత్తంగా ఈడీ దెబ్బతో అటు విజయసాయిరెడ్డితో పాటు ఇటు వైసీపీ వర్గాల వెన్నులో వణుకు పుట్టింది అనేది మాత్రం వాస్తవం.